ఈ దీపావళి కోసం ఇంతవరకు ఎవరు చెప్పని హెల్దీ అండ్ టేస్టీ బర్ఫీ ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. అది కూడా శనగపిండి, మైదాపిండి, చక్కెర లేకుండా. నేను చెప్పక్కర్లేదు, వీడియో మొత్తం చూసారంటే పక్కా ట్రై చేస్తారు. దీనికోసం ముందుగా ఇలా ఒక కప్పు పెసరపప్పు తీసుకుని వీటిని దోరగా వేయించేసి మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఒక అరకప్పు బెల్లం తురుము, ఒక అరకప్పు నీళ్లు పోసేసి బెల్లం మొత్తం కూడా కరిగించేసి ఒకసారి ఫిల్టర్ చేసి తీసుకోండి. ఇది పాకం రావాల్సిన పని లేదు. జస్ట్ ఇలా రోల్ బాయిల్ అవుతున్నప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండి వేసేసి ఉండలు లేకుండా చక్కగా ఇలా కలిపేసుకోండి. పిండిలా దగ్గర పడిన తర్వాత బెల్లం ఎంతైతే తీసుకున్నామో అంతే క్వాంటిటీలో నెయ్యి తీసుకుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కనీసం ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. నెయ్యి మొత్తం కూడా పిండి పీల్చేసుకుని దగ్గర పడ్డ తర్వాత నెయ్యి రసి పెట్టిన బౌల్లోకి తీసుకోవాలి. మీకు అవైలబుల్ ఉన్నట్లయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకుని పైన కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసేసి కంప్లీట్గా చల్లారిపోనివ్వాలి. మీరు కావాలి అంటే ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా మనకి నచ్చిన షేప్లో కట్ చేసి సర్వ్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీ అయిన దాల్ బర్ఫీ రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.